Praise the Lord. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభాలు, వందనాలు. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 19వ వచనం. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. దేవుడు తన జీవితంలో చేసిన కార్యాన్ని గురించి భక్తులైనటువంటి దావీదు గారు తెలియపరుస్తున్నారు. ఇరుకులో ఉండి మొరపెట్టాను, శ్రమలో, దుఃఖములో, వేదనలో, కన్నీటి సంద్రంలో కొట్టుమిట్టాడుతూ పారిపోతున్న పరిస్థితులు, ప్రాణం తీయాలని సంహరించాలని చూస్తున్న శత్రువుల చేతిలో నుంచి తప్పించమని దేవునిని వేడుకున్నప్పుడు, నా బలము, నా కోట, నా శైలము నీవే అని ఎప్పుడైతే దావీదు గారు ప్రభువుని రక్షించమని అడిగారో, ఆ ఇరుకైన స్థితిలో నుంచి దేవుడు దావీదు గారిని విశాలమైన స్థలమునకు తోడుకొని వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మీరు కూడా ఎటువంటి ఇరుకైన పరిస్థితులలో ఉన్నారు, ఏది మిమ్మల్ని వెంబడిస్తూ భయపెడుతూ ఉందో, ఖచ్చితంగా ప్రభు నేటి దినాన్ని మీకు ఇస్తున్న వాగ్దానం మిమ్మలను విశాలమైన స్థలానికి, అంటే మీరు ప్రస్తుత కాలములో ఉన్న ఈ పరిస్థితి నుంచి, ఈ స్థితి నుంచి మిమ్మల్ని ఒక శ్రేష్టకరమైన ఉన్నతమైన స్థలానికి తీసుకొని వస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ప్రభువు మాట యందు నమ్మిక ఉంచండి. ప్రభువుని శరణంటూ వేడుకున్నప్పుడు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులన్నింటిలో నుంచి కూడా ఆయన బయటకు తీసుకుని రాగలిగిన శక్తిమంతుడైన దేవుడు. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించాడు. ఇది ఎంత శ్రేష్టమైన మాట. భక్తుడైన దావీదు నేను దేవునికి ఇష్టుడను గనుక అని ఎంత శ్రేష్టమైనటువంటి మాట తెలియపరుస్తున్నారు. మనము కూడా విశాల స్థలమునకు తోడుకొని రాబడాలి అన్న, మనము ఎదుర్కొంటున్న పరిస్థితులన్నిటి నుంచి తప్పింపబడాలి అన్న మనము దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఈ రోజున మనుషులకు ఇష్టంగా బ్రతకాలని, అధికారులకు ఇష్టంగా బ్రతకాలని మీరు ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మొదట మనము దేవునికి ఇష్టంగా బ్రతకటానికి ఇష్టపడండి. దేవునికి యోగ్యమైన జీవితం, దేవుడు కోరుకుంటున్నటువంటి పరిశుద్ధమైన జీవితం, దేవుడు కనిపెట్టేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం మీరు కలిగి ఉండి దేవునికి ఇష్టంగా బ్రతకండి. నరులకు ఇష్టంగా బ్రతకితే వారి మెప్పు, వారి ఘనత మనం ఎలాగైతే పొందుకుంటామో, దేవునికి ఇష్టంగా బ్రతకగలిగినట్లయితే దేవుని మెప్పు కూడా మనం పొందుకుంటాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు కూడా మనం పొందుకొనగలుగుతాం. అందుకనే దావీదు గారు నేను దేవునికి ఇష్టుడను, నేను ప్రజలకు ఇష్టుడనా కాదా అన్నది కాదు, కానీ నేను దేవునికి ఇష్టుడను అని శ్రేష్టమైన మాట ఎంత ధైర్యంగా చెప్పారు. ఈ రోజున మీరు దేవునికి ఇష్టంగా బ్రతకగలుగుతున్నారా?
ప్రభువు మీకు అనుగ్రహించిన రక్షణలో నిలబడగలుగుతున్నారా? దేవుడు మీకు అనుగ్రహించిన శ్రేష్టమైన జీవితాన్ని దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ అనుభవించగలుగుతున్నారా? నీ శరీర ఇచ్చలు నెరవేర్చుకోవడానికి నీ సొంత ప్రయత్నాల ద్వారా నువ్వు ఏదో సాధించాలని, నీ కోరికలను, నీ యొక్క ఆశలను తీర్చుకోవడానికి నీ కొరకు నువ్వు బ్రతకటం కాదు. ఒక్కసారి దేవునికి ఇష్టంగా బ్రతకటానికి ఇష్టపడండి. మరలండి దేవుని వైపుకి, మీ మనస్సులు దేవుని వైపు త్రిప్పండి. ప్రార్థనలోను, విధేయతలోను, యథార్థతలోను దేవునికి ఇష్టంగా బ్రతికినట్లయితే దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఎలాంటి పరిస్థితి నుంచైనా తప్పిస్తాడు. ఎందరి జనము మధ్య నుంచైనా తప్పిస్తాడు. ఎలాంటి ఉన్నతమైనటువంటి ఇదిగో గొప్ప అపాయ పరిస్థితుల్లో నుంచి కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు. కనుక దేవునికి ఇష్టంగా బ్రతకండి. ఆయన విశాల స్థలమునకు మిమ్మల్ని తోడుకొని వస్తాడు. మిమ్మల్ని గనపడేటట్లుగా, మిమ్మల్ని హెచ్చింపబడేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుడు ఈ మాటలు మన జీవితంలో నెరవేర్చునుగాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. అయా, విశాల స్థలమునకు మమ్మల్ని తోడుకొని రాగలిగిన సమర్థుడవు. మా పరిస్థితులలో నుంచి, మా భయాలలో నుంచి, కలవరాలలో నుంచి తప్పించగలిగిన దేవ, నీ ప్రియ బిడ్డలు ఏ పరిస్థితులలో ఉన్నారో, నీ ప్రియ బిడ్డలు ఏ పరిస్థితిలో ఉన్నారో వాటన్నిటి నుంచి వారిని తప్పించండి. నీ కృపను, క్షేమాన్ని వారికి తోడుగా ఉంచి బలపరచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.